Welcome back to my channel. ఈరోజు పాండీ బజార్ పర్టికులర్ రోడ్లో అండి, ఇక్కడ చాలా మంచి క్వాలిటీలో డ్రెస్సెస్ ఫుట్పాత్ మీదే దొరుకుతాయి. అంతేకాదండి, ఇక్కడ ఫేమస్ ఏంటి అంటే షార్ట్ ఫిలిమ్స్ తీస్తూ ఉంటారు. యూట్యూబర్స్ కానీ రీల్స్ తీసేవాళ్ళు కానీ సాయంత్రం పూట అయితే ఇక్కడ తీస్తున్నట్టు మనకి కనబడతాయి. అది కూడా మనం ఇప్పుడు చూద్దాము. అంతేకాదు, ఈ పాండి బజార్ ఎప్పుడు బిజీగా ఉంటుందండి. 360 రోజులు బిజీగానే ఉంటుంది. సాటర్డే సండే అయితే మరీ ఎక్కువ బిజీగా ఉంటుంది. ఈ పాండి బజార్లో మనకి ఎక్కువగా గోల్డ్ కవరింగ్ షాపులు అయితే కనబడతాయండి. చూస్తున్నారు కదా, ఎస్కే గోల్డ్ కవరింగ్ షాప్ అని కనబడుతుంది కదా. గాజులు కూడా గోల్డ్ కవరింగ్ చేసినవి గాజులు అయితే ఉన్నాయి. అవి వచ్చి 100 రూపీస్, 200 రూపీస్ అలా అయితే ఉన్నాయి పేరు. ఇంకా చాలా రకాల షాపులు అయితే ఇలాంటివి అయితే ఉన్నాయండి. దీంతోపాటు మట్టి గాజులు కూడా ఉన్నాయి. 200, 100 అలా ఉన్నాయి. గోల్డ్ కవరింగ్ బ్యాంగిల్స్ అయితే 100, 200 సైజ్ బట్టి అయితే రేట్ ఉందండి ఇక్కడ. పక్కన చూడండి, పక్కన బ్యాగులు అయితే కనబడుతున్నాయి కదా. బయట పెట్టిన వారు చూడండి, 3 పీసులు 5500 అని పెట్టారు. ఇంకా మామూలు బ్యాగ్స్ వచ్చేసి మనకి 700, 600, 300 సైజ్ బట్టి అయితే ఉంది. హైదరాబాద్లో ఎలా ఉందో ఇక్కడ కూడా అలాగే రేట్లు అయితే ఉన్నాయి. చిన్న చిన్నవి అయితే 150 నుంచి 300 వరకు ఉన్నాయి. మెయిన్గా అయితే ట్రావెలింగ్ బ్యాగ్స్ అయితే చాలా బాగున్నాయండి, గట్టిగా ఉన్నాయి. 1000 అలా ఉంది.
ये कितना है?
ये 280.
280 रुपीज।
हाँ।
ये?
This 250.
250। ये?
This 1300.
Okay okay. ये तो?
9950.
9950। अच्छा।
చూస్తున్నారండి, ఫ్రూట్స్ చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఫ్లవర్స్ కూడా అలాగే ఉంటాయండి. ఇక్కడ దగ్గరలోని టెంపుల్ కూడా ఒకటి ఉంది. పక్కన మనకి శారీస్, సల్వార్స్, ఇలా ఉమెన్స్కి సంబంధించిన డ్రెస్సులన్నీ అయితే ఇక్కడ ఉన్నాయండి. క్వాలిటీ డ్రెస్సులు అయితే ఉన్నాయి. వీటి రేట్లు ఎలా ఉన్నాయి చూద్దాం.
850, 750, 650. ఎంత బాగున్నాయి కదా, చాలా బాగుంది. ఇక్కడ డిఫరెంట్ కలర్స్ కూడా చాలా ఉన్నాయి. ये कितना रहता है अम्मा? 650. Very nice. Starting price किधर से है बाबू?
Starting price 350 madam.
350 से 750, 850 तक है।
చూసారు కదండి, ఇవన్నీ ఇది 450, 350, 550 అలా ఉన్నాయి. కొంచెం బ్రాండెడ్ సైజ్ పెద్దగా ఉన్నవి అయితే మనకి 750, 800 అలా ఉంది.
1000 rupees. Okay. 700, 8, 300, 8, 850 rupees అండి. ఇది చూడండి, టాప్ వచ్చేసి
430.
ఇది 400 రూపీస్. ఇది కూడా 400 రూపీస్. कितना है ये? कितना?
150 का।
150. ये?
कौन सा चाहिए?
ये।
ये 180 का।
180, 180 అంటమ్మా. 350యా? ఇది వచ్చేసి 130 రూపీస్. అచ్చా.
ఇలా లోపలికి వెళ్ళే కొద్దీ చాలా షాపులు అయితే మనకు కనబడతాయండి. మంచి మంచి డ్రెస్ మెటీరియల్, డ్రెస్సులు అయితే రోడ్డు మీదకే ఉంటాయన్నమాట. ఇక్కడ తినడానికి ఇక్కడ క్యాంటీన్, హోటల్స్ అలా అయితే ఉన్నాయి. అంతేకాదండి, ఇక్కడ తినడానికి బేర్పూరి, మళ్ళీ పానీపూరి, కోకోనట్ వాటరు ఇలాంటివన్నీ దొరుకుతాయి ఇక్కడే.
कितना है ये?
कौन सा? ये वाला 700 आएगा।
700.
हाँ, एंटीक वाला ना।
యాంటిక్ అండి, 700 అంట.
वो सब रेट का, ये सब कम आएगा।
वो कितना कितना रेंज में है?
100, 200।
100, 200 रेंज में है। ओके, ये तो?
ये कम आएगा, ये डिस्काउंट करके 100 रुपया आएगा, 100 रुपये।
ये 100 రూపీస్. ఓకే.
ये भी आपका है?
नहीं, वो अलग।
పక్కన షాప్ చూడండి, చాలా పెద్దదనమాట. ఇమిటేషన్ జ్యువెలరీ అని ఉంది. ఇందులోనే చాలామంది హోల్సేల్ వాళ్ళకి హోల్సేల్కి అయితే జ్యువెలరీ దొరుకుతుంది. షాపులు చిన్న చిన్న షాపుల వాళ్ళందరూ వచ్చి ఇక్కడే తీసుకుంటారు. ఇందులో వచ్చేసి వెడ్డింగ్ సెట్ కానీ, dancing set, temple set, antique set, ఇమిటేషన్వి, kundan set, pearls set, fancy bangles ఇలా అయితే చాలా ఉన్నాయి. బట్ రేట్లు అయితే కనుక్కుందాం ఇప్పుడు.
How much this?
Only 2175. 7
2175. Okay. Only this set?
Set.
Full set. Okay. This one 1950. Okay. This one 2950. Okay.
1850.
This one 1850. 1950. Okay. 1200. ఇటువైపు చూడండి, ఇది వచ్చేసి 1300, 1385కి ఇవన్నీ అండి. చూసారా ఎన్ని రకాలు ఉన్నాయో ఇవన్నీ. ఇదిగోండి. చూసారా, ఇది కలిపి వచ్చేసి మనకి how much?
இதுங்களா? 1000 something வரும்.
1000
1350. இதுங்க அப்படியே கட்டு எடுத்துக்கிட்டு.
Okay, one
இப்படி பாருங்க.
1350.
350.
ఏడికా. अच्छा, ये कितना है?
ये पूरा टर्की का मॉडल है।
हाँ,
इसमें तो ज्यादा से ज्यादा कलेक्शंस भी है हमारे पास, ज्यादा है।
कितना
ये तो 3185।
ये सब 3085,
हाँ, नहीं, ये RM है ना, ये RM सिर्फ 3185, 185।
3185. ये तो 1685.
ये तो 1685। ये तो सबका रेट।
ये सब इतना मॉडल्स है।
हाँ,
ओके, सब 3000 के ऊपर है।
हमारा कलेक्शन ज्यादा है। हाँ, सब नहीं, हाँ, क्वालिटी का जैसा उसका प्राइस बढ़ता है, होता है।
ओके, ये कितना बाबू?
ये तो 350, 250।
ये
हाँ, ये पूरा ऐसा ही है तो ये पूरा गोल्ड प्लेट।
350, 250 gold coated है ना?
हाँ, 250। 450. हाँ, ये तो ज्यादा से ज्यादा 550 तक रहेगा।
450. అచ్చా, 250 నుంచి 450, 550 వరకు అయితే ఉన్నాయండి.
हाँ,
ఓకే, 6 మంత్స్ అయితే గ్యారంటీ ఉంటుందంటండి. ఇది చూసారా? ఈ కిత్నా బాబు?
ये तो 895.
895. 6 months guarantee. Gold coated.
6 months guarantee.
Okay.
ये पूरा है तो 720 का है।
Okay okay.
చూస్తున్నారు కదండి, ఎన్ని వెరైటీ జ్యువెలరీ అయితే ఇక్కడ దొరుకుతుందో అనేది. ఎక్కువ సెలబ్రిటీస్ వచ్చి కూడా ఇక్కడ అయితే తీసుకుంటారు. ఇక్కడ దొరకని మోడల్ అంటూ ఉండదండి. ఇది హోల్సేల్ షాపు, రీటైల్గా కూడా ఉంది. ఇక్కడ చాలా మోడల్స్ అయితే ఈ షాప్లో అయితే దొరుకుతాయి. హోల్సేల్గా అయితే మనము ఇక్కడ జ్యువెలరీ అయితే కొనుక్కోవచ్చు. ఆర్డర్ ఇస్తే మనకి ఎన్నన్నా వీళ్ళు సప్లై చేస్తారు. పక్కన ఈ షాప్ ఉంది కదండి, ఇందులో వచ్చేసి మనకి షాప్ అయితే చిన్నగా కనబడుతుంది. ఇందులో వచ్చి 2000కి పైగా మనకి ఇయర్ రింగ్స్ వెరైటీస్ కనబడతాయి. దాంతోపాటు మనకి బ్రాస్లెట్స్ కానీ బ్యాంగిల్స్ కానీ అయితే ఉంటాయండి. ఒక్కొక్కటి చాలా వెరైటీ వెరైటీలు అయితే ఇందులో అయితే మనకి కనబడతాయి. మరి రేట్ చూద్దాం చూడండి.
ये कितना है?
ये 190. 190.
190, 190 rupees.
ये 190.
ये तो
इसका पीछे 240.
ये तो
190 का।
ये तो
ये भी 190.
ये छोटा तो 240 रुपीस। ये रेंज सो 240 रुपीस। ये तो
60.
160। ये रेंज सो 160। ये
ये 190.
ये सब 190। ये तो
ये 160.
ये सब 160 रुपीस। ओके।
ఇప్పుడు వెరైటీ కీ చైన్స్ చూడండి.
कितना रहता है ये? 160 rupees. ఇవన్నీ 160, 160, 160 rupees, 160 rupees. ये तो 220 rupees chains. ये तो 190 rupees. ఇది చూసారా, ఇది వచ్చేసి 190, చిన్నది.
ఫుట్వేర్.
చెప్పుల షాప్ అన్నమాట ఇది. ఇక్కడ కనిపిస్తున్న చెవులు, ఇయర్ రింగ్స్ అన్నీ అండి 100 రూపీస్, 150 రూపీస్, 180 రూపీస్ అట్లా అయితే ఉన్నాయి. 200, 250వి కొంచెం పెద్ద సైజు అయితే కనబడుతున్నాయి కదా. ఆ పెద్ద సైజు అన్నీ 200, 250 అలా అయితే ఉన్నాయి. ఇక్కడ చాలా రకాల ఇయర్ రింగ్స్ అయితే మనకు కనబడుతున్నాయండి.
చూడు, బాగుంటాయి ఇక్కడ కలెక్షన్ బాగుంటాయి.
ఇవి వచ్చేసి 250 అలా చెప్పారు.
190 రూపీస్ ఇది. ఇది వచ్చి 90 రూపీస్. ఇది వచ్చి 260 రూపీస్. ఈ ఫ్లవర్స్ 140 రూపీస్. ఇవన్నీ 140 రూపీస్. ఇది వచ్చి 140, 190 రూపీస్. ఎంత?
140.
140. అదే 140, 150 రేంజ్లో ఉన్నాయి అంతే.
బాగుందా? తీసుకోనా?
ఇవన్నీ 140 రేంజ్. ఇవంతా వచ్చి 190 రూపీస్, 190 రేంజ్. ఇవన్నీ వచ్చి.
ఇక్కడ కనిపిస్తున్న బ్రాస్లెట్స్ అన్నీ 290 రూపీస్ అండి అలా ఉన్నాయి. చూసారు కదా, ఇవన్నీ 290 రూపీస్ అన్నమాట. ఏ మోడల్ అన్నా తీసుకొనండి 290 రూపీస్. ఇక్కడైతే చాలా వెరైటీ వెరైటీగా ఉన్నాయండి. బ్రాస్లెట్లు అయితే చాలా బాగున్నాయి.
290 రూపీస్.
బ్రాస్లెట్స్ పక్కనే మనకి ఫింగర్ రింగ్స్ అయితే ఉన్నాయండి. ఇవి చాలా ఉన్నాయి. సైజులు వేరే వేరే సైజులు మనకి దొరుకుతాయి. ఒక్కొక్కటి 250 నుంచి 350 వరకు అయితే ఉన్నాయండి. సైజ్ బట్టి అయితే రేటు ఉంది. చాలా సింపుల్గా ఉండేవి ఉన్నాయి, కాస్త మందంగా కూడా ఉన్నాయి. చాలా రకాలైతే ఉన్నాయి ఇక్కడ. ఈ పిల్లులు చూస్తున్నారండి, ఇవి డెకరేషన్ ఐటమ్స్ అన్నమాట. ఇవైతే 250 నుంచి 350 వరకు అలా అయితే రకరకాలుగా అయితే ఉన్నాయి. ఇక్కడ న్యూ జనరేషన్ అనే షాప్ అయితే ఉందండి. ఇక్కడ వచ్చేసి ఇందులో వచ్చేసి మనకి షూస్, చెప్పులు అలాంటివి అయితే ఉన్నాయి, బూట్లు అలాంటివి అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి షూస్ వచ్చేసి మనకి 650 వరకు అయితే రేంజ్లో ఉన్నాయి. లెదర్ అయితే చాలా కాస్ట్లీగా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ కొన్ని టాప్స్ పెట్టారు చూసారా అండి, సేల్ అని. 300 నుంచి 500 లోపలైతే ఇక్కడ ఉన్నాయి టాప్స్. ఇక్కడ మనకి జూడియో ఉంది, మ్యాక్స్ ప్రోడక్ట్స్ ఉన్నాయి. అలా కాకుండా పతాంజలి మార్గాని కూడా మార్ట్ ఉందండి ఇక్కడ. అవే కాకుండా ఇవి కూడా షాపులు అయితే ఉన్నాయి.
450.
450. वो तो वो भी 450.
Same rate.
ये 250.
250.
ఈ ఏరియాలో మనకి సెంట్లు దగ్గర నుంచి చిన్న చిన్న పిల్లలకి, కిడ్స్కి సంబంధించిన టాయ్స్, బుక్స్ అన్నీ ఇక్కడైతే దొరుకుతాయండి. నేను మీకు ముందు చెప్పాను కదా, ఇక్కడ షూటింగ్స్ అవుతుంది అని చెప్పి. షూటింగ్స్, రీల్స్ అయితే ఈ ఏరియాలోనే తీస్తారండి. సాయంత్రం అయితే చాలా రద్దీగా ఉంటుంది. ఇలా రీల్స్ తీసేవాళ్ళు ఉంటారు, షార్ట్ ఫిలిమ్స్ తీసేవాళ్ళు ఇలాగా షూటింగ్లు కానీ వచ్చి ఇక్కడ తీసుకుంటూ ఉంటారు. ఇప్పుడు చూడండి, వీళ్ళు ఇక్కడ షూటింగ్ తీస్తున్నారన్నమాట, మాట్లాడుతున్నారు చూసారా. వీళ్ళు రీల్ తీస్తున్నారు ఇక్కడ. ఇదిగోండి, ఈ ఏరియాలో తీస్తున్నారు. కానీ చాలా నీట్గా ఉందండి. ఇది ఫుట్పాత్ అనుకోరు ఎవరైనా కానీ. ఇలా వెళ్ళే కొద్దీ షాప్స్ మనకి కనబడుతూనే ఉంటాయండి. ఇక్కడ గోల్డ్ కోటెడ్ షాప్స్ అయితే చాలా ఉన్నాయి. అంతేకాదండి, ఇక్కడ చిన్న చిన్న ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి 10 to 15 rupees, 50 rupees అట్లా అయితే ఉంది. పక్కన మనం కొంత ముందుకెళ్తే గనక
कितना?
15.
15 rupees.
50, 50.
50 rupees. Earrings 50 rupees.
ఈ దారి పొడవునా అన్ని షాపులే అండి. ఎప్పటికప్పుడు ఆఫర్స్ కూడా పెడుతూ ఉంటారు. లేడీస్ ఎసెసరీస్ అయితే చాలా దొరుకుతాయి అన్నమాట. ట్రెండింగ్ శారీస్ కానీ డ్రెస్ మెటీరియల్ కానీ అయితే బాగుంటాయి. దారి వెళ్తూ వెళ్ళే కొద్దీ మనకి కనిపిస్తూనే ఉంటాయి. ఇంకా మనకి మంచి డ్రెస్సులు మనకి తక్కువ ధరలో కావాలి అంటే బార్గెన్ చేయాలండి. చాలా బార్గెన్ చేస్తే తగ్గిస్తారు. ఈ జూట్ బ్యాగ్స్ వచ్చేసి 200, 250 అని చెప్తున్నారు. సైజ్ పెద్దదైతే 250 అలా చెప్తున్నారు. కొంచెం చిన్నదైతే 200. ఇదిగోండి, ఈ ఫిషుల్ది చూపిస్తున్నాను కదా, 200 అలా చెప్తున్నారు. ఇందులో ఇంకా చిన్న సైజ్ కూడా ఉన్నవి, అవి వచ్చి 75 రూపీస్ అలా చెప్తున్నారు. ఇక్కడ డెకరేషన్వి ఫ్లవర్స్ కూడా చాలా ఉన్నాయండి ఇక్కడ.
Buy one get one free అని అయితే ఉందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ మనకి డ్రెస్ మెటీరియల్ అలాంటివి, షార్ట్స్ అలాంటివి అయితే ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ షార్ట్స్ వచ్చేసి 650, 550 ఇలా రకరకాలుగా అయితే ఇక్కడ డ్రెస్ మెటీరియల్ అయితే సైడ్ కనబడుతుంది. ఇది శారీ చూడండి, ఇక్కడ సిల్క్ శారీ అన్నమాట. ఇప్పుడు ఆయన రేటు చెప్తాడు చూడండి.
చూడండి, silk cotton material.
Yes, silk cotton material.
कितना है ये साड़ी?
This is 800.
800.
This soft silk material.
ये तो वो एक बता दीजिए।
Without border 750, with border 850.
With border 850, without border
850. 750.
So చూసారు కదండి, ఇదే అండి పాండీ బజార్, చెన్నైలో ఉండే పాండీ బజార్. మీరు ఒకసారి చెన్నైకి వెళ్తే తప్పక విజిట్ చేయండి. చాలా నా వీడియో నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ ద్వారా ఎంకరేజ్ చేయండి. మరొక నెక్స్ట్ వీడియోతో కలుద్దామా?